What's left? The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ఎర్ర మళ్ళీ వేసుకొని. Hi friends, welcome back to our channel Guntur Guntadu. So ఈసారి ఈ summer లో వచ్చేసరికి, ఈ summer వీకెండ్కి వచ్చేసరికి మన ఫీనిక్స్ మాల్ అనేది ఓపెన్ అయిపోయింది. కాబట్టి ఈ ఫీనిక్స్ మాల్లో మా మోస్టార్ మా పొట్టి చేసిన అల్లరి హడావుడిని ఇప్పుడు ఈ వ్లాగ్లో మీరు కంప్లీట్గా చూడబోతున్నారు. అండ్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాకు ఫన్ అనేది మీకు అందరికీ entertainment అవుతుందని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా మన కంటెంట్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు అది ఇప్పుడు వెళ్ళేది అది.
టిల్లు సినిమా లేదు, టిల్లు దానికి వెళ్ళాము. డీజే టిల్లు సెకండ్ గాడ్జిల్లా గాడ్జిల్లా అడవి అడవిది. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు అందరికి. హాయ్ ఫ్రెండ్స్,
ఎక్కడికి వచ్చావు ఫ్రెండ్స్?
మేము సినిమా హాల్కి వచ్చాము. సినిమా హాల్కి వచ్చాం. మనం ఎప్పుడు రాలేదు ఈ సినిమా హాల్కి, మనం ఎప్పుడు రాలేదు.
మీ స్కూల్కి వచ్చిందా?
అది అదే మా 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 టీవీలో వచ్చింది.
రాలా.
అది అడవిలోకి వెళ్ళి అందరిని చంప
ఏంటిదిరా?
జంతువుని అయ్యి గాడ్జిల్లా అంట.
ఎవరు చంపేది? నువ్వా? నువ్వేగా గాడ్జిల్లావి?
గాడ్జిల్లా సినిమా నేను కాదు, నేను కాదు. అక్కడ ఏరోప్లేన్ ఫాలో అవుతా ఉంది. ఏరోప్లేన్స్ కాదు, గ్లైడర్ అంటే ఏరోప్లేన్ ఫాలో హెలికాప్టర్. హెలికాప్టర్ గ్లైడర్ అంటే హెలికాప్టర్. హెలికాప్టర్ లో ఫాలో అవుతారు వాళ్ళందరూ. ఒక్కటి మిస్ చేశారు కదా, ఇదొక్కటి పెట్ట గాడ్జిల్లా సినిమా ఒక్కటి పెట్ట. అది పైన ఏంది?
క్రికెట్ క్రికెట్ ఇదేమో
స్కూల్లో చూసావా గార్జిల్లాని?
చూడలే.
ఇప్పుడు నువ్వు భయపడి గార్జిల్లా పైకి వచ్చి ఏం చేస్తావు మరి?
అదేం రాదు రాదు, మొత్తం ఫేకే. వాళ్ళందరూ రోబో గాడ్జిల్లా వేస్తారు. ఏం చెయ్యదా? రోబో గాడ్జిల్లా
నాకు తెలియదయ్యా, నేనైతే పక్కన కూర్చుంటాను, నీ ఇష్టంగా.
అదేం రాదు, నువ్వు మొత్తం యాక్టింగ్ చేస్తావు.
సరే చూడు, నేను ఇప్పుడు కళ్ళజోడు ఇస్తే పెట్టుకుంటే నీ దగ్గర ఇక్కడికి వచ్చింది గార్జిల్లా.
అంత లేదురా. సరేరా చూద్దాం.
వస్తే ఏం చేస్తావు? వస్తే ఏం చేస్తావు చెప్పు.
అదేమి రాదు.
వస్తే ఏం చేస్తావు?
అది రియల్ దా గాడ్జిల్లా?
వస్తే ఏం చేస్తావు?
ఏం చెయ్యదు, రియల్ ఏం రాదు అది.
కాదు, నువ్వేం చేస్తావు చెప్పు ఆదర్శ్. వస్తే ఏం చేస్తావు?
ఏం చెయ్యదు కదా అది. వస్తే ఏం చెయ్యవు? ఏం చేయదు కదా.
చేస్తే డోర్
ఏం చేసిద్ది
ఆదర్శ్ గారిని పట్టుకునేది స్కూల్కి వెళ్ళకపోతే, స్కూల్కి వెళ్ళకపోతే పట్టుకొని పోతుంది.
అది? రియల్ గానే తినేసిద్ది మనుషుల్ని.
ఆదర్శ్ మరి ఎలా?
పెద్ద అయితే మనం టిల్లు టిల్లు సినిమాకి వెళ్దాం.
ఇల్లు ఎందుకు? రాధికా ఉంది, రాధికా మనకు పడదు. రాధికా మనకు
నేను పెద్ద అయిన తర్వాత రింగుల జుట్టు సేమ్ నీలాగే, రింగుల జుట్టు సేమ్ నీలాగే. నేను పెద్ద అయిన తర్వాత గాడ్జిల్లాని చంపేస్తాగా.
అవునా? అబ్బో వచ్చాడయ్యా హీరో.
ఎక్కిస్తావా?
ఎక్కువ కారేగా,
నేను ఆదర్శ ఎక్కుతా.
డ్రైవింగ్ రాదుగా మరి మీకు ఎలా?
ఆ రోబో కార్
ఇప్పుడు ఎటు వెళ్ళాలి? ఎంట్రీ ఎటు చెప్పు.
ఇటు.
అది ఎగ్జిట్ అమ్మా, ఇది ఎంట్రీ అమ్మా.
ఇది
ఈఎన్టీఆర్ఐ.
Hold me close till I get up.
Car ఎక్కుదాం. Car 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 car.
Time is barely on our side.
అదిగో అదిగో.
అర్థమైందా? వాళ్ళ చేతి వాళ్ళ చేతిలో ఉంది కదా రిమోట్, అదే అదిగో అది ఆగిపోతే ఆగిపోయింది అమ్మటే. పైగా
ఆ వద్దు, ఫస్ట్ కాదు.
సరే ఇప్పుడు ఎక్కడికి వచ్చావు చెప్పు, చెప్పు నాకు. స్పోర్ట్స్ మాల్ అదిగో కార్ ఆగిపోయింది, అదిగో ఎక్కడ ఎక్కడ
అదే స్టార్ ఎక్కుదామా? ఎక్కియాలి మమ్మల్ని కంపల్సరిగా ఎక్కియాలి.
Okay done.
ఇది బాగుంటది.
అయ్యో అయ్యా ఆదర్శ వదిలేస్తున్నా ఆదర్శ.
ఇప్పుడు మళ్ళీ కిందకి వెళ్ళాలా?
ఇవన్నీ shopping కాంప్లెక్స్ లాగా, అది రిలయన్స్ ట్రెండ్స్, అది ఇదేమో ఫుడ్ వేర్. ఇప్పుడు షూలో ఏమన్నా చూసావా?
శబరిమలలో కూడా పెట్టారు ఇది.
శబరిమలలో కూడా ఉందా?
ఏరోప్లేన్, ఏరో ఏరో ఇది ఉంటుంది చూడు, ఎయిర్పోర్ట్ స్టేషన్, ఎయిర్పోర్ట్ స్టేషన్ అక్కడ కూడా సేమ్ ఇంతే ఉంటది.
ఎయిర్పోర్ట్ స్టేషన్ కదా. ఇంకా మళ్ళీ అది ఎక్కాలి, మళ్ళీ పైకి నువ్వే ఎక్కాలి.
అండ్ మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఓకే మరి వెళ్తుంది కదా ఆదర్శ హాయ్ అని చెప్పు.
హాయ్
అటు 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 చూడు. ఇప్పుడు ఎలా దిగుతావురా?
డాడీ చూడు,
ఇప్పుడు ఎలా దిగుతావు?
ఇది జంప్ చేసేయి.
ఇదేదో స్పెషల్.
నీకు వచ్చిందిరా ఎక్కడం? ఆదర్శ గారికి వచ్చేసి ఎక్కడం ఎలా?
నాకు ముందరే వచ్చి ఎక్కడ మళ్ళీ ఎక్కాలా?
ఎయిర్పోర్ట్ ఎక్కువా? ఎయిర్పోర్ట్ ఎక్కువా? వదిలేస్తున్నా. ఎక్కడికి రా? అదే వెళ్ళిద్దిలే, అవసరం లేదా వెళ్ళిద్మా.
నాకు తెలుసు. బాగుంటాయి కదా అదే. ఇటు బాయ్స్, ఇటు గర్ల్స్, ఇటు బాయ్స్, ఇటు గర్ల్స్.
ఎటు బాయ్?
వెళ్దాం పద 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 పద.
ఇదంతా గేమింగ్ సంబంధించి.
మేము ఇది ఎక్కుతాం.
ఇంకా ఆన్ చేయలేదురా, ఇంకా తర్వాత కట్ చేస్తుంది.
అంతే లోపల ఫోటో దిగుదామా?
ఫోటో దిగుతా. బండి ఎక్కుతావా? బైక్ ఎక్కుతావా?
ఆదర్శం ఎక్కి నేను అక్కడ ఎక్కుతా. అటు గర్ల్స్, నేను ఆ కార్ ఎక్కుతా.
బైక్ ఎక్కు. ఏం కాదు, పట్టుకో, హ్యాండిల్ పట్టుకో.
అరే అరే నువ్వు బండి నడుపుతున్నావేంటిరా? అబ్బో ఇంతే ఏముండదు, అక్కడ ఉంటది. ఇటు ఇటు ఆడాలి. వీడియోలో చూసా నేను. చూడు,
ఓకేనా?
అది ఎక్కుదాం, అది ఎక్కుదాం, అది ఎక్కుదాం.
ఇదిగో
ఇది కాదు, ఇది కాదు.
ఇది చూడు, ఇది ఎక్కు, కూర్చో కూర్చో కూర్చోరా,
తిప్పుతావా మమ్మల్ని? స్పీడ్ స్పీడ్.
కూర్చో, ఎక్కు ఎక్కు, స్పీడ్ కాదులే, కూర్చో కూర్చో, త్వరగా ఎక్కు, ఎదురు కూర్చో.
తర్వాత మనం జంపింగ్ ఎక్కుదాం. వెళ్దామా? ఎక్కొచ్చుగా,
అప్పుడు మనము ఎగ్జిబిషన్లో వెళ్ళామే, అది కాల్
తెలుసు, నేను ఎక్కాను. సైకిల్. నేను వెళ్తా, నేను వెళ్తా.
లైట్లు వేసారు వెళ్ళు ఒకసారి.
నేను జారబండ ఉంటాయి అవి.
చూపే చూప్ చూప్ వెళ్ళు వెళ్ళురా, కొట్టిదేను ఎక్కడ. సో మాల్లో అయితే ఈ గేమింగ్ సంబంధించి ఫ్రైడే మొత్తం స్టార్ట్ అవుతుంది. సో ఫ్రైడేనా ఓపెన్ అవుతుంది అనమాట. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయని చెప్తున్నారు. మ్యాక్సిమం మన గుంటూరులో ఉన్న ఫీనిక్స్ మాల్ సంబంధించి పిల్లలకు ఒక entertainment చేయాలని సంబంధించి విజయవాడలో పీవీఆర్, ట్రెండ్సెట్ మాల్ కంటే ఇక్కడ పిల్లలకి మ్యాక్సిమం గేమింగ్ సంబంధించి చాలా హైప్ అయితే ఉందన్నమాట.
ఆదర్శ్ క్యాచ్ it.
సో ఖచ్చితంగా రేపు ఫ్రైడే మనం వచ్చినప్పుడు అయితే కన్ఫామ్గా విజిట్ చేద్దాం. సో ప్రజెంట్ అయితే మన పొట్టి మౌస్ స్టార్ని గాడ్జిల్లా వర్సెస్ కింగ్ కాంగ్ వచ్చాం అనమాట.
అమ్మో.
పొట్టి వర్సెస్ మౌస్ స్టార్ దగ్గరికి వచ్చాం. సో చూద్దాం నెక్స్ట్ వీళ్ళ entertainment జోన్ ఎలా ఉంటుంది. ఏదోసారి జంపింగ్ పాయింట్ సంబంధించి జంప్ చేయి హైట్గా, ఇంకా బాగా స్పీడ్గా, స్పీడ్ స్పీడ్ ఎక్కు, నువ్వు కూడా ఎగురు.
హాయ్ hi friends,
ఎలా ఉందో చెప్పు. ఎగురు ఎగురురా, ఏ భయపడుతున్నాడు చూడు.
one minute.
IT
Chain
చెప్పు ఎలా ఉంది. ఏ పడతా.
బాగుంది.
ఓకే ఓకే,
అప్పుడేనా వెళ్తాం.
మూవీకి వెళ్ళవా ఇంకా?
అమ్మో
పడ్డావు అనుకో. సరే సరే, నెక్స్ట్ దానికి వెళ్దాం.
అమ్మో.
మా పొట్టి ఏ హ్యాండ్ బ్యాగ్ ఇవన్నీ బుజ్జి కింగ్ కాంగ్ తెచ్చింది. కాలు ముందుకేసి కూర్చోమా. తిరుగు. ఏ నువ్వు పడతావు అయ్యా.
నేను సైకిల్ దొక్కుతా, నువ్వు ఆ సైకిల్ దొక్కురా, నేను ఈ సైకిల్ దొక్కుతా. అమ్మ నేను
ఎక్కు తొక్కు. కాలు పెడలు పెట్టయ్యాడా సైకిల్
ఏంటిది తిరగట్లా?
అప్పుడే తిరగదు అది. ఉందా? ఓకేదా?
అయ్యా అయ్యా, వన్ మినిట్, ఒక నిమిషం.
ఇక్కడ
మళ్ళీ మేము జారబండి ఎక్కుతాం.
మా పొట్టి ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోయింది అనమాట. ఈ ఆదర్శ్ గారు నాకు ఎందుకురా బాబు ఇవన్నీ అనుకుంటూ వచ్చేస్తున్నాడు. ఎక్కడ ఎలా రా ఎందుకు ఇవన్నీ అయ్యే పనులు కాదులే అంట, అంతేనా? ఇవన్నీ మనకి అలా ఏ కాదు అయ్యే పనులు కాదులే అని వచ్చేసి. అది బాక్సింగ్ కొట్టు కొట్టు గట్టిగా. సో అది అటు నుంచి వచ్చిన తర్వాత వీళ్ళు వెళ్ళి అటు నుంచి జారు బండి జారి ఇందాక బాల్స్ తీసుకున్నావే ఆ బాల్స్ తీసుకున్నావు వెళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపో వెళ్ళిపో స్ట్రైట్.
ఏంటనా
ఇలా వెళ్ళి ఇలా వెళ్ళొచ్చులే, ఇలా వెళ్ళిపో స్ట్రైట్ వెళ్ళిపో వెళ్ళిపో స్ట్రైట్ వెళ్ళిపో.
నేను ఇట్లా వెళ్తా.
పిల్లలకైతే మంచి entertainment అయితే ఉంటుంది అనమాట. అలానే మనకి ఇక్కడ వచ్చేసరికి బౌలింగ్ సంబంధించిన కూడా గేమ్స్ కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు. సో మనకి పిల్లలకి వీడియోలో మనం వీడియో గేమ్స్ ఆడతాం కదా, సో దానికి సంబంధించిన గేమింగ్ ఓరియంటెడ్ గానే మొత్తం ఇక్కడ డిజైన్ చేశారనమాట. సో మంచి entertainment అయితే అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఫ్రైడే ఓపెన్ అవుతుంది, మ్యాక్సిమం మనం వెయిట్ చేద్దాం. ఫ్రైడే నుంచి ఇంకా ఈ summer కి ఒక మంచి బ్రేక్ ఇచ్చేయచ్చు అనమాట. సో మ్యాక్సిమం ఏది కుదిరితే కానీ ఆఫ్టర్ ఫ్రైడే కన్ఫర్మ్గా వచ్చి ఈ ఫీనిక్స్ మాల్ని విజిట్ చేయండి. సో ఇక్కడ మనకి entertainment తో పాటు సో గేమింగ్ సంబంధించి కూడా అన్నీ ఉంటాయి కాబట్టి మన హ్యాపీగా పిల్లలతో టైం స్పెండ్ చేయొచ్చు.
అదే
అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేయొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ట్రైల్ అనమాట. సో ట్రయల్స్ జరుగుతున్నాయి. రా ఫాస్ట్ రా, తీసుకోవాలి తీసుకోవాలి, ఎక్కడైనా వస్తావు దా రా రారే రా, సైకిల్ దొక్కింది చాలు రా.
టూ బాల్స్ తీసుకు వేరే ఎక్కుదాం పదా.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song.
ఇప్పుడు వీడు
ఏం ఆడుతున్నారు రే?
Miss a beat.
నీ తర్వాత నేను రా.
ఏం ఆడుతున్నా?
అదే నీదైపోయింది, ఇప్పుడు నేను రా.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And
so ఫైనల్గా అయితే ఇంకా మూవీకి టైం అయిపోయింది. ఆల్మోస్ట్ ఎప్పుడో టైం అయిపోయింది అనుకోండి. అక్కడ గేమ్ జోనల్ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేసేసాం. అండ్ ఫ్రైడే ఓపెన్ అన్నారు కదా, సో ఫ్రైడే వెళ్ళిపోయి ఖచ్చితంగా బ్రేక్ ఇచ్చేద్దాం. ఇంకా మూవీకి వెళ్ళిపోయే టైం దగ్గరికి పడింది కాబట్టి ఖచ్చితంగా మూవీకి వెళ్ళిపోతున్నాం. అండ్ మా పొట్టి అయితే చాలా జోష్ మీద ఉందన్నమాట. అండ్ గాడ్జిల్లా వర్సెస్ కింగ్ కాంగ్కి అందరికీ కూడా ఏంటంటే ఈ యొక్క యానిమల్స్ movies అనేవి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మాల్ వచ్చేసరికి మైత్రి movies సంబంధించి ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా యూనిక్గా డిజైన్ చేశారు. అండ్ ప్రతిదీ కూడా లైటింగ్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా చాలా స్టైలిష్గా ఉందన్నమాట. ఇక టైం అయిపోతుంది. మా పొట్టి యొక్క జోష్ని, మా వరల్డ్ స్టార్ యొక్క అల్లరిని ఖచ్చితంగా చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా మేమైతే మూవీకి వెళ్ళిపోతున్నాం. ఇదిగో ఇక్కడ అక్కడ అప్పుడే కాదు, ఫాస్ట్ పరిగెత్తు. అది కాదు, స్టార్ట్ కాల, స్టార్ట్ అయిపోయింది.
No, I don't want no rest. Echoing around these walls, fighting.
పదా వెళ్దాం, ఏదన్నా తినేసేద్దాం పదా.
బ్రేక్ చేయడానికి కాదు.
వద్దా కదలండి పదా, ఏదన్నా తెచ్చుకుందాం పదా. బ్రేక్
కదలరేందండి.
సో ఫైనల్గా అయితే మూవీ కంప్లీట్ అయిపోయింది. మా పొట్టి అయితే మస్త్ ఎంజాయ్ చేసింది. మా మోస్టర్ అయితే ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం ఇప్పటి వరకు ఒక సినిమాని కదలకుండా అలానే స్క్రీన్ అతుక్కుపోయి చూసిన సినిమా అయితే ఈ Godzilla versus King Kong.
అదే స్టార్ ఎక్కుదామా? ఎక్కియాలి, మమ్మల్ని కంపల్సరిగా ఎక్కియాలి.
Okay done.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
అంత లేదు, అంత లేదు.
ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది one year old white. Okay
<laughs>
అది చెప్పు. ఇదిగో ఇదిగో ఇక్కడేముంది చెప్పు.
ఆ travelling మాత్రం
ఇదిగో ఇక్కడ ఇక్కడ ఏముంది చెప్పు. American Tourister.
I want daddy, నాకు బ్యాక్
సో అలా కంప్లీట్ అయిపోయింది. ఏంటి Godzilla and King Kong, King Kong Godzilla. ఇది కింగ్ కాంగ్, ఇది గాడ్జిల్లా.
పెద్ద కింగ్ కాంగ్, పెద్ద కింగ్ కాంగ్.
సో ఫైనల్గా అయితే ఫీనిక్స్ మాల్ వచ్చేసాం.
అదే అదే బ్లూ కలర్ ఉంటుంది చూడు, నువ్వే అది.
సో మనకి గుంటూరులో ఈ యొక్క ఫీనిక్స్ మాల్ అనేది మంచి entertainment గా పిల్లలకు కానీ పెద్దలకు కానీ షాపింగ్ malls కానీ అన్నీ ఉన్నాయన్నమాట. సో మా మౌస్ స్టార్ అయితే బాగా ఎంజాయ్ చేసేసాడు. సో మరిన్ని అప్డేట్స్ కోసం అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైనా అలానే వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు మరిన్ని వీడియోస్ చూడటానికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. సో పొట్టి ఎలా ఉంది ఇంతకు మూవీ?
బాగానే ఉంది అంటే కొంచెం గట్టిగా చెప్పు, ఎలా ఉంది
పర్ఫెక్ట్ గా ఉంది.
మూవీయా? సూపర్ ఉందా? మూవీలో ఆదర్శ్ కనపడ్డా?
నువ్వు కనపడ్డావు, నువ్వన్నా
ఆదర్శ్ అయితే నువ్వురా, నువ్వు ఉన్నావుగా బుడ్డ కోతి, మేమిద్దరం ఉన్నాంలే, నువ్వే బుడ్డ కోతి.
వసుంధరాను, నువ్వు కనపడ్డావు, నేను
నువ్వు తీసుకెళ్తావు వసుంధరాని, దెబ్బ తగిలినప్పుడు తీసుకొని వెళ్తావు కదా వసుంధరాని. డాడీ కూడా వచ్చాడుగా, డాడీ పన్నూరు.
నీ పన్ను.
సో మూవీ అయితే సూపర్ ఉందంట. సో మూవీ ఎలా ఉంది ఫైనల్గా చెప్పు, ఇంకా ఎండింగ్ ఇంటికి వెళ్ళిపో.
పర్ఫెక్ట్,
సూపర్ ఉందా? పర్ఫెక్ట్ ఉందా? పర్ఫెక్ట్ సూపర్ ఉందా? అక్కడ చెప్పు, మీరు కూడా రన్ అని చెప్పు.
సూపర్,
షాప్ ఇంతకు మాల్ ఎలా ఉంది? ఫీనిక్స్ మాల్ ఎలా ఉంది ఇంతకి?
బానే ఉంది.
బాగానే ఉందా? సరే, సో ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాం. నెక్స్ట్ వీడియో మళ్ళీ
మాల్ ఓకే, కానీ నాకేం కొనిపిలా.
ఏం కొనిపించలేదు వీళ్ళ డాడీ వచ్చేసరికి, ఈసారి మనం ఖచ్చితంగా కొనుక్కున్నాం బట్టి. సో ఇంతటితో ఈ లాగ్ని కంప్లీట్ చేస్తున్నాము. సైనింగ్ ఆఫ్ మీ Guntur Guntadu and మోస్టార్ అండ్ పొట్టే. బాయ్.
<laughs>